So hello guys, welcome back to another ghost video. Comment ఏయ్ ఎవరు? ఇది చూడండి, డిస్టర్బ్ చేస్తున్నానా? ఎవరిక్కడ? ఇదేంటి మగ బొబ్బస్ చెట్టు, అంటే కాయలు లేవు కదా అందుకని మగది. గాయస్ ఈ దయ్యాలు ఆత్మలు కనబడతలేదు తెలియదు కానీ ఇక్కడైతే నక్కలు కుక్కలు ఉండేలా అయితే నాకు డౌట్ కొడుతుంది. గాయస్ ఇప్పుడైతే నిజంగా నాకు ఎవరో అయితే ఇక్కడ లాగినట్టు అనిపించింది. అమ్మ. ఎందుకు అలా లాగడం? కంటికి మాత్రం కనిపించకండి, లాగడం మాత్రం లాగుతున్నారు. ఇక్కడైతే జస్ట్ వెనకాల జబ్బ దగ్గర పెట్టుకుని లాగినది వెనక్కి. హలో, ఇక్కడ ఎవరైనా ఉన్నారా? మళ్ళీ దయ్యాలు నాతో పాటు ఇంటికి వచ్చేస్తాయి.